నమస్కారం అండి అందరికీ. మీకోసం ఈరోజు మంచి Work From Home ఉద్యోగం సమాచారం తీసుకొచ్చాను. ఇదేంటంటే ప్రపంచంలో అతిపెద్ద కంపెనీ ఈ కామర్స్ అమెజాన్ అనమాట. ఇది complete work from home job. So ఈ లొకేషన్ వచ్చి NCR-UP. సో దీనికి Eligibility వచ్చి టెన్ ప్లస్ టూ అనమాట. ఒకవేళ డిగ్రీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఫ్రెషర్స్ ఉన్నా ప్రాబ్లం లేదు, BPO ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా ప్రాబ్లం లేదు. సో ఇంగ్లీష్ కమ్యూనికేషన్ అనేది ఆ, చాలా బాగుండాలన్నమాట. నైట్ షిఫ్ట్లు కూడా ఉంటాయి. సాలరీ బెనిఫిట్స్ వచ్చి around two point eight lakhs నుంచి four point three lakhs L P A ఉంటుంది. సో దీనికి ఏం చేస్తారంటే జెటా కార్డు ఇస్తారు. ఇంకా food allowance, internet allowance, health insurance, night shift allowance, over time payment కూడా ఉంటుంది. వారంలో ఐదు రోజులు పని ఉంటుంది, రెండు రోజులు లీవ్ ఉంటుంది. సో నైట్ షిఫ్ట్ అలవెన్స్ కూడా మీకు వన్ ఫిఫ్టీ నుంచి టూ ఫిఫ్టీ ట్వంటీ ఫైవ్ వరకు ఉంటుంది. సో ఇక్కడ మెయిన్ ఏంటంటే మీరు అసెస్మెంట్ రాయాల్సి వస్తుంది. అసెస్మెంట్కి కంపల్సరీ ల్యాప్టాప్లో రాయాలా, సో లేదంటే డెస్క్టాప్లో రాయాలా. వెబ్‌క్యామ్ ఉండాలి, ప్లస్ మైక్ ఉండాలన్నమాట. So at least hundred Mbps internet connection ఉండాలి. ఆ, నేను అసెస్మెంట్ లింక్ కింద ఇస్తాను. అసెస్మెంట్ లింక్లో క్లిక్ చేసి మీరు అసెస్మెంట్ కంప్లీట్ చేయండి. ఇంకోటి ఏంటంటే మీరు ఇక్కడ నెంబర్ ఆఫ్ ఏ అసెస్మెంట్ మనకి నెంబర్ ఆఫ్ అప్లికెంట్స్ అప్లికేషన్ తీసుకుంటే, సో ఇక్కడ మనకి around one hundred ten plus job jobs ఉన్నాయన్నమాట. కానీ అప్లై చేసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు, చాలా తక్కువ మంది ఉన్నారు. సో తొందరగా అప్లై చేసుకోండి, డెఫినెట్గా మీకు మంచి ఆపర్చునిటీ ఇది. సో మీరు ఈ నేను లింక్ కూడా ఇస్తాను, ఎక్కడ మీరు అప్లై చేయాలో అది డైరెక్ట్ అమెజాన్ అధికార వెబ్సైట్ లేదా పోర్టల్ ఇస్తాను. ఆ, చాలామంది అప్లై చేయలేదన్నమాట, చాలా తక్కువ మంది అప్లై చేస్తున్నారు. సో ఈ ఆపర్చునిటీ మిస్ చేసుకోవద్దు. సో నేను కింద ఇస్తాను లింక్, ఎలా ఆ లింక్లోకి వెళ్ళి అప్లై చేసుకుని ఎగ్జామ్ రాయండి. వన్ థింగ్ ఏంటంటే మొబైల్ నుంచి అప్లై చేయొద్దు, కంపల్సరీ ల్యాప్టాప్ నుంచి అప్లై చేయాలి. ఓకేనా?